నా పేరు విశ్వరూపం. నేను ప్రభుత్వోన్నత పాఠశాల కొమరోలందు జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరగబోయే పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో జీవశాస్త్రం సంబంధించి మరి కనీస మార్కులు, పాస్ మార్కులైనా సరే సంపాదించుకునేటటువంటి పరిస్థితి, అలాగే మెరిట్ సాధించడం కోసం, ఎక్కువ మార్కులు సాధించడం కోసం కొన్ని సూచనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ కూడా జీవశాస్త్రంలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైన ఒక పది డయాగ్రామ్స్ను లేదా పటాలని నేర్చుకోవాలి. అందులో నాడీకణము, అలాగే నెఫ్రాన్ మో నెఫ్రాను, అలాగే మెదడు నిర్మాణము, అలాగే పుష్పం యొక్క అంతర్గత నిర్మాణము, అలాగే మరి హరితరేణువు, ఇలాగా కొన్ని ముఖ్యమైన పటాలు ఒక పది నుంచి పన్నెండు పటాలు ఉంటాయి. ముఖ్యంగా వీటిని కనుక నేర్చుకోగలిగితే నాలుగు మార్కులు పూర్తిగా వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి ఎనిమిది మార్కులకు సంబంధించి ఒక ఏడు లేదా ఎనిమిది ముఖ్యమైన ప్రయోగాలు ఉన్నాయి. ఆ ప్రయోగాలకు సంబంధించిన పటాలు అలాగే వివరాలు నేర్చుకోగలిగితే మరి ఎనిమిది మార్కులు వస్తాయి. మరి అటువైపు పది మార్కు ఎనిమిది మార్కులు పెద్ద క్వశ్చన్కి, అలాగే నాలుగు మార్కులకు సంబంధించినటువంటి డయాగ్రాము మొత్తం కలిపితే పన్నెండు మార్కులు వస్తాయి. అలాగే మరి భేదాలు లేదా పోలికలు లేదా తేడాలు, వీటికి సంబంధించి ఒక ఏడు ప్రశ్నలు ముఖ్యమైనవి ఉన్నాయి. అవి కనుక నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. మరి దానివల్ల కనీస మార్కులైనటువంటి పద్దెనిమిది లేదా ఇరవై మార్కులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే మరి స్లోగన్స్ స్లోగన్స్కు సంబంధించి కూడా ఒక ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి తప్పనిసరిగా ఒక ప్రశ్న ఉంటుంది. అలాగే ఆర్గాన్ డొనేషన్, దీనికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూస్తే ఇంకా కొన్ని పట్టికలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎంజైమ్కి సంబంధించి, హార్మోన్లకు సంబంధించి, విటమిన్లకు సంబంధించి, అలాగే విసర్జక అవయవాలకు సంబంధించి కొన్ని పట్టికలు ఉన్నాయి. ఈ పట్టికలు చదువుకోగలిగితే అక్కడే ప్రశ్నాపత్రంలోనే ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రశ్నాపత్రంలో ఉన్న పట్టికలను చదివి ఆ క్రింద ఇచ్చినటువంటి నాలుగు ప్రశ్నలకు సమాధానం రాయగలిగితే నాలుగు మార్కులు వస్తాయి. సులభంగా నేర్చుకునేటటువంటి అంశాలు ఇవన్నీ. కాబట్టి వీలైనంత వరకు అందరి విద్యార్థులు కూడా ఈ కనీసమైనటువంటి అంశాలు నేర్చుకోగలిగిన ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు సంపాదించుకోవచ్చు. ఎవరు కూడా అధైర్యపడకుండా చక్కగా ఈ అంశాలను మాత్రమే చదివిన ఇరవై ఐదు మార్కులు యాభై మార్కులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చక్కగా చదువుకొని ఈ అంశాలను ముందుగా నేర్చుకున్న తర్వాత మిగతా అంశాలకు వెళ్తే అధిక మార్కులు కూడా సంపాదించుకోవచ్చు. జీవశాస్త్రానికి సంబంధించి పూర్తిగా యాభైకి యాభై మార్కులు సంపాదించుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి బాగా చదువుకునే పిల్లలైనా లేదా కనీస మార్కులైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళి మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరుకుంటున్నాను.